ఓకేనండి, మరి ఇప్పుడు కరివేపాకు బజ్జీలు. కరివేపాకు బజ్జీలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. కరివేపాకు బజ్జీలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు రెమ్మలు 6, శనగపిండి 1 కప్పు, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఫస్ట్ ఇప్పుడు శనగపిండి తీసుకొని అందులో జీలకర్ర అన్నీ కలుపుకోవాలి.
అన్నీ కలుపుకోవాలా? సో ఫస్ట్ అలాగే ఆయిల్ కూడా హీట్ చేసేద్దాం.
ఓకే,
ఆయిల్ ఇటు.
ఇప్పుడు జీలకర్ర తీసుకొని శనగపిండిలో వేసుకోవాలి.
ఓకే
నెక్స్ట్ కారం, నెక్స్ట్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్
ఓకే
వేసుకొని వాటర్తో మిక్స్ చేసుకోవాలి. అయిపోయింది, కలిపేసుకున్నాం. మొత్తం ఉండకట్టకుండా చేసుకుంటే అయిపోయింది.
ఓకే, ఇంక వేసేసుకోవటమేనా?
వేసేసుకోవాలి.
వేసేసి
ఇప్పుడు కరివేపాకు తీసుకొని
సో మొత్తం రెమ్మ రెమ్మ అలా పెట్టేసుకోవటమేనా?
బాగా రెమ్మ రెమ్మ అలా పెట్టేసుకోవాలి.
ఓకే. ఓహో, అయితే టెక్నిక్ ఇదనమాట, మొత్తం రెమ్మల పరంగా వేసేసుకోవాలి.
అంతే. అప్పుడు మనకి కరివేపాకు బాగా షేప్ కనిపిస్తుంది కాబట్టి
ఓకే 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 ఓకే, తీసేద్దామా?
తీసేద్దాం.
యాక్చువల్గా ఇవి షేప్ బాగున్నాయి, ఏదో మనకి డ్రాగన్ ఉంటుంది కదా, యాక్చువల్గా కాలుతుంది అందుకే పైన పట్టుకోవట్లేదు, అలా ఉందనమాట. అయిపోయినట్టేనా? ఇది ఇంకా ఆఫ్ చేసేస్తున్నా.
అయిపోయినట్టు.
రెడీయా?
రెడీ.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా కరివేపాకు బజ్జీలు రెడీ.